సుగాలి ప్రీతి ఈ టాపిక్ విషయంలో నువ్వు ఎంత అడ్డంగా దొరికిపోయినావు పవన్ కళ్యాణ్. ఇప్పటికే నువ్వు అబాసు పాలైనవు. చంద్రబాబు నాయుడు సింపుల్గా నీ మీద ఈ సుగాలి ప్రీతి అని చెప్పి నువ్వు మాట్లాడని చెప్పిన ప్రతిసారి నువ్వు అబాసు పాలవుతున్నావు తప్పిస్తే అంతకు మించి ఏమీ లేదు. రాజకీయంగా వ్యక్తిగతంగా నువ్వు అబాసు పాలవడం తప్పిస్తే ఇంకొకటి లేదు. ఎందుకంటే ఎవరికైనా చిన్న పిల్లలకైనా అర్థమవుతుంది. 2017 ఆగస్టులో సుగాలి ప్రీతి మీద అత్యాచారం, హత్య చేయబడ్డది. 2015 నుంచి 2019 వరకు మీరే 2 సంవత్సరాలు అధికారంలో ఉన్నారు. ఆ రోజు మీరు ఆ బాధ్యులపై ఎలాంటి చర్యలు తీసుకోకుండా, ఆ కుటుంబానికి న్యాయం చేయకుండా ఆ రోజు సైలెంట్గా ఉండి, తీరా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత దాని మీద విష ప్రచారం చేసి రాజకీయ లబ్ధి పొందినాం. నిజానికి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ హయాంలో జరగకున్నా కూడా ఆ కుటుంబానికి న్యాయం చేసిండు. మరి నువ్వేం చేసినావు? నువ్వు తీరా ఆ 5 సంవత్సరాల విషం జిమ్మి మేము అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళకి న్యాయం చేస్తానని చెప్పినాం. ఆల్రెడీ వాళ్ళ కుటుంబానికి ఫైనాన్షియల్గా అన్ని రకాలుగా న్యాయం జరిగింది. మరి ఇప్పుడు ఆ కేసు సంబంధించిన డీటెయిల్స్ చెప్పమంటే అది నా పరిధిలో లేదు, ఆ ఫైల్స్ తారుమారు అని మాట్లాడుతున్నావు. నిజానికి తారుమారు అనేవి ఎవరి హయాంలో? మీ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం హయాంలో, అంటే 2015లో. ఇక్కడ ఇంత అడ్డంగా దొరికిపోయినాక ఇంకా నువ్వు దాన్ని వెనకేసుకొస్తూ ఇంకా ఇలాగే రాజకీయాలు చేస్తే ఇక నువ్వు రాజకీయాలు చేయడానికి భవిష్యత్తులో నీకంటూ ఒకటి ఆలోచన మార్గం ఏది ఉండదన్నమాట. అన్ని దారులు మూసుకుపోతే తప్పిస్తే ఇక నీకు వేరే ఆప్షన్ అంటూ లేదు. జీవితాంతం చంద్రబాబు నాయుడుకి బానిస బతుకు తప్పిస్తే నీకంటూ ఒక సొంతంగా ఏమీ ఉండదు. ఎందుకంటే మనం మాట్లాడే ప్రతి మాట కూడా నిజానికి దగ్గరగా ఉండాలి. కానీ నువ్వు వేసే ప్రతి అడుగు కూడా అబద్ధానికి ప్లస్ నిజానికి ఆమడ దూరంలో, అబద్ధాలకి కుట్రల కుతంత్రాలకి దగ్గరలో ఉన్నాయి. కుట్రల కుతంత్రాలను ఫాలో అయితే సేమ్ చంద్రబాబు నాయుడు లాగానే అయిపోతావు తప్పిస్తే నీకంటూ ప్రజలలో ఇమేజ్ ఉండదు.